మీరు పిహెచ్డి సంథింగ్ ఏదో చేశాను అనేసి అన్నారు. వ్యాక్సిన్ గురించి ఆయుర్వేదానికి సంబంధించింది
సార్ ఆపండి సార్.
ఏమంటారు
పిహెచ్డి సంథింగ్ అంటాడు ఏంటి సార్, నాకు అర్థం కావట్లా. పిహెచ్డి అంటే అంటే తెలుసా ఇతనికి?
అంటే నేను పిహెచ్డి సంథింగ్ చేశాను అంటున్నాడు అంటున్నాడు. ఆయనకి ఎంత అగౌరవం అంటే ఎదుటి మనిషి మీద, నేను ఏం పిహెచ్డి చేశానో కూడా తెలియదు ఆయనకి.
ఎస్. ఏం పిహెచ్డి పక్కన పెట్టండి, పిహెచ్డి సంథింగ్ అంటే అసలు పిహెచ్డి అంటే ఏమిటో తెలియదు తెలుసా నాకు ఫస్ట్ క్వశ్చన్.
అది ఇప్పుడు విషయం, అది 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 ఇంపార్టెంట్. పోనీ ఆ జ్ఞానం లేదనుకుందాం కనీసం, పోనీ కానీ సంథింగ్ అనే ముందర ఒక్కసారి మీరు పిహెచ్డి చేశానన్నారంటే సరిపోతుంది. సంథింగ్ అని ఎందుకు అన్నాడు అంటే అది అపహాస్యం చేయటం.
అపహాస్యం చేయడం. అవును
మూలికల ద్వారా ఎలా ఇమ్యూనిటీ బిల్డ్ అవుద్దో అది చెప్పండి. యజ్ఞాల ద్వారా దాన్ని బూడిద చేసి చేయడం వల్ల ఏం లాభం ఉందని నా అభిప్రాయం. ఉండొచ్చు. సే ఇప్పుడు ఒక ఆవుని మనిషి తినడం వల్ల ఆ ధాతు పుష్టి బలం ఎక్కువ పెరగద్ది. దాన్ని అతను వాయు రూపంలో పీల్చడం వల్ల ఎంత మాత్రం ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవుద్ది? ఏది ఆయుర్వేదంలో డైరెక్ట్ గా మనం దాన్ని తీసుకోవడం లేదా కొన్ని ఇవి ఆర్థో ఎముకలకు సంబంధించిన కొన్ని లేపనాలు కూడా పోస్తారు, నేను కాదనట్లేదు. అయితే మా ఇది ఈ బూడిదని మీరు యజ్ఞం చేశారు, దాన్ని ఎలా వాడుతున్నారు? ఇప్పుడు మొత్తం యజ్ఞం ద్వారానే తగ్గించే పని అయితే వైద్యులు వద్దు, ఎవరొద్దు.
ఇప్పుడు ఇది ఒకసారి మాట్లాడదాం శాస్త్రి గారు. ఈయన ఏమంటున్నాడంటే ధాతు పుష్టి కోసం ఆవు నెయ్యి తింటే మంచిది, ఆయుర్వేదంలో ఇది కొద్దిగా ఉంది, ఆ మరి యజ్ఞం చేసి మీరు బూడిద చేసి ఆ వాయువు పిలిస్తే ఎలా తగ్గిద్ది అంటున్నాడు. తేజ, మీకు తెలియని విషయం ఏంటంటే మీరు సైన్స్ గ్రాడ్యుయేటో కాదో నాకు తెలియదు, పదార్థ జ్ఞానం బొత్తిగా లేదు మీకు. మీరు ఎప్పుడన్నా సరే పోపు వేసినప్పుడు మిర్చి వేశారనుకోండి, ఆ ఘాటు ముక్కుకు సోకి మీకు తుమ్ములు వస్తున్నాయా రావట్లేదా?
వస్తాయి,
వచ్చినప్పుడు ఆ తుమ్ములు రాకపోయినా ఘాటు తెలుస్తోందా లేదా?
తెలుస్తుంది.
మరి ఇప్పుడు ఆ ఘాటు ఎలా తెలుస్తుంది నీకు వాయు రూపంలో వచ్చింది? ఆ ఘాటు తెలిసిందంటే ఆ పదార్థము, మిర్చి పదార్థము పోపులో వేసింది నీ ముక్కు ద్వారా నీ శరీరంలోకి దూరింది. ఒకటి నంబర్ వన్. నంబర్ టూ, మొన్ననే మీకు ఒక ఆర్టికల్ చూపించాను, ఇంటర్నేషనల్ జర్నల్లో పడిన ఆర్టికల్. అదేంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే ముక్కు ద్వారా వాయు ద్వారా మీరు లంగ్స్ ని పంపించాలి, ఆ మెడిసిన్ లంగ్స్ లో పంపించాలి అని చెప్పి రాశారు వాళ్ళు.
పంపించండి. అవును
వాయు ద్వారా పంపించందే మీరు ఆ లంగ్స్ ని తొందరగా క్రియ చేయలేరు అని స్పష్టం చేసేసారు.
సార్, వీళ్ళు అసలు వాయు రూపంతో మనకేం ఎఫెక్ట్ కాదు అని అంటే మరి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏంటంటే భోపాల్ గ్యాస్ ట్రాజడీలో మరి అంతమంది మనుషులు ఆ పీల్చ ఆ విషవాయువు పీల్చడం వల్ల ఎందుకు చచ్చిపోయారు, ఎట్లా చచ్చిపోయారు?
Because అది ఎఫెక్ట్ అయింది కాబట్టి స్పష్టం.
ఎఫెక్ట్ గాలితో ఎఫెక్ట్ కాదంటున్నాడు కదా.
ఈయనకు ఆ జ్ఞానం లేదు కదా పాపం. ఈయన విష్ణుతేజకి ఆయనకు ఆ జ్ఞానం లేదు, సైన్స్ పరిజ్ఞానం లేదు.
మీరు ఎక్కడన్నా కనుక ఏదన్నా కనుక వేల్స్తే, అంటే పదార్థాన్ని దహనం చేస్తే దానిలో ఉన్న పదార్థాల వాసన మనకి ఎందుకు వస్తుందంటే ఆ పదార్థం వస్తుంది, చేరుతోంది మనలోకి, అంతే, అది స్పష్టం.
అవును
ఇప్పుడు ఈయనకి ఆ జ్ఞానం లేదు కాబట్టి మనం మాట్లాడలేము. సో ఇది ఒకటి. తర్వాత రెండోది, మీరు బూడిద చేస్తున్నా, బూడిద ఏం చేస్తారు? బూడిద వ్యవసాయ బూడిదను చల్లార్చిన తర్వాత వ్యవసాయ పొలం పొలంలో వేస్తే కనుక మంచి ధాతువుల కింద పనికొస్తాయి. ఎందుకంటే ఆ బూడిదలో అనేక రకమైన ఖనిజాలు ఉంటాయి. నేను నా నా ఒక పేపర్ సబ్మిట్ చేసినప్పుడు అందులో క్లియర్గా రాశాను ఏ ఏ ఖనిజాలు ఉంటాయి అని చెప్పి.
అవును
అది పొటాషియము, తర్వాత మ్యాంగనీస్, ఇలాంటి అన్ని పదార్థాలు ఏమేమి ఉంటాయి, ఎంత పాలలో ఉంటాయని రీసెర్చ్ ఆల్రెడీ ఈజిప్ట్లో చేసిన రీసెర్చ్ వర్క్. అది కూడా దేని మీద? ఆవు పాలు మీద, ఆవు నెయ్యి మీద.
అవును.
దానికి ఇచ్చాను నేను, అవే తీసుకొని చెప్పాను నేను చెప్పాను కాబట్టి అది స్పష్టం బాబు, ఆ బూడిదలో ఉంటాయి. ఒకటి. Homa therapy, the ancient science of healing, Monica Koch. First published September two thousand four. Copyright Monica Koch. ఎక్కడ పబ్లిష్ అయింది? యుఎస్ఏలో, Madison, Virginia, U S A. Agnihotra ash preparations. యాష్ని ఏం చేస్తావని అడిగావు కదా విష్ణుతేజ, ఇక్కడ చూడు. The ancient science of life, Ayurveda, it is mentioned that the healing effect of the Agnihotra fire is locked in the Agnihotra ash. Therefore, its effect is available in the form of Agnihotra ash. Agnihotra ash cannot be bought or sold, as everyone practices his own Agnihotra and can use the resulting ash for simple applications. ఆ applications ఏంటో చూద్దాం. The simplest way to use the Agnihotra ash is in the pure powder form. In order to have a fine, readily usable powder, pass the Agnihotra ash through a fine sieve, such as a tea strainer. అది జాలి లాంటి దానిలో పెట్టి పంపించమంటున్నాడు. It is easy to shake the Agnihotra ash through such a sieve or strainer, and you will then have a fine Agnihotra ash powder. The bigger, harder parts that remain in the strainer can be given to plants or put into water sources like rivers or lakes. All water sources will be grateful for these healing energies. They can also be put into compost pile to energize the soil. So ఈ అగ్నిహోత్ర బూడిద తీసుకొని జాలి లాంటితో పెట్టి దాన్ని మనం జల్లెడ పడితే ఫైన్ పౌడర్ వస్తుంది. అది పక్కన పెడితే మిగిలినవన్నీ కూడా పెద్ద పెద్ద పీసెస్ అన్నీ కూడా మనము రివర్స్లోను వాటిలో కలపచ్చుట ఎనర్జైజ్ చేయడానికి. అట్లానే వాటిని మనము కంపోస్ట్లో అంటే మనము ఎరువుల్లో కలిపేస్తే బ్రహ్మాండమైన ఎనర్జీ కింద పనికి వస్తుందని చెప్తున్నారు. The fine Agnihotra ash obtained in this way is the basis for all following applications. ఏం అప్లై చేయొచ్చు? It can be used in this form as a healing powder or wounds, insect bites, Eczema, skin irritations, burns, blisters, fungal infections, suppurating wounds, open leg wounds, sinusitis, cuts, bruises and all kinds of skin problems. Many people take a pinch of Agnihotra ash orally three times a day with marvelous results. They feel stronger and their bodies detoxify. చూసారా, బూడిద అగ్నిహోత్రం నుంచి వచ్చిన బూడిదని జల్లిడ పట్టి ఆ పౌడర్గా వచ్చేదాన్ని మనము రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్కి యూజ్ చేయొచ్చు. అలానే చిన్న చిన్న చిటికెడు తీసుకుని నోట్లో వేసుకుని నీళ్ళతో సహా తాగితే మన బాడీ డీటాక్సిఫై అవుతుందని చెప్తున్నారు. వీళ్ళన్నీ ఎక్స్పెరిమెంట్స్ చేసి కనుక్కున్న విషయాలు ఇవన్నీ. So according to ancient science, taking the ash is the only thing that counteracts radioactivity. Radioactivity అన్న ఒక వాటి నుంచి రక్షించుకోవాలంటే ఈ పర్టికులర్ యాష్ని మనం వాడాలి అని చెప్తున్నారు. You can do your own experiments. For example, add ash to water, yogurt, ఇలా మనకి ఒక నీళ్ళలో కలుపుకోవచ్చు, లేకపోతే మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు అని చెప్తున్నారు. రెండోది ఈయనకి తెలియంది ఏంటంటే, బాబు నాయన న్యూక్లియర్ పవర్ ప్లాంట్ తెలుసా శాస్త్రి గారు?
అవును.
దానిలో వీళ్ళు ఏం చేస్తారు, విద్యుత్ ఉత్పాదన చేస్తున్నారు.
అవును.
కానీ ఆ న్యూక్లియర్ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో అది బూడిద.
అవును.
ఆ బూడిదను ఎక్కడన్నా చల్లితే జబ్బులు, జనాలకి మంటలు, చర్మ వ్యాధులు, అనేక రకమైన క్యాన్సర్లు వస్తున్నాయి.
బూడిదతోటి. అవును.
ఆ న్యూక్లియర్ పవర్ ప్లాంట్తో వచ్చే బూడిదతో. చెర్నోబిల్, చెర్నోబిల్ మీరు వినలేదా?
అవును. అవును. అవును.
అది మరి ఈయన్ని చెప్పమనండి సమాధానం.
ఇప్పటి ఇప్పటికీ చెర్నోబిల్ మూసేశారు.
అక్కడేంటి సార్, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తలకాయ నొప్పి అయిపోయింది. ఇప్పుడు న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు పెట్టారు, కానీ వేస్టేజ్ ఏం చేయబోతున్నారు మీరు?
అవును.
ఎక్కడ సముద్రంలో కలిపినా, ఎక్కడ కలిపినా కానీ ఆ వేస్టేజ్ మూలంగా భయంకరమైన వ్యాధులు వస్తాయి.
అవును.
మరి దానికి సమాధానం వీళ్ళు చెప్పాలి ఒకటి. తర్వాత బొగ్గు, బొగ్గుని మనము ఉపయోగించి విద్యుత్ ఉత్పాదన చేస్తున్నాం.
అవును.
ఆ దాన్ని వచ్చే బూడిదని ఏం చేస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
ఇది రెండు. తర్వాత ఇంకా అనేక రకమైన ఇండస్ట్రీస్, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. మన విశాఖపట్నంలో కేసేశారు.
అవును.
ఆ ఫార్మాస్యూటికల్ వచ్చిన వేస్ట్ అంతా సముద్రంలో కలుపుతున్నారు ట్రీట్మెంట్ చెయ్యకుండా.
అవును.
మరి దానికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇన్ని రకాల జబ్బులు మీరు ప్రొడ్యూస్ చేస్తూ మేము యజ్ఞం ద్వారా మీకు ఆయుష్ పెరుగుతుంది, మనందరికీ ఆయుష్ పెరుగుతుంది, మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అని, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అని నేను చెప్పడం ఏంటి? ఆయుర్వేదిక్ డాక్టర్ ఒక ఆయన నాకు ఈమెయిల్ పెట్టాడు, ఒక్కసారి చూపిస్తాను ఉండండి సార్, షేర్ చేస్తాను. శాస్త్రి గారు చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను sir.
Sai Gautam Devi. Okay, so
Okay.
చూడండి, son of D Sridhar Rangasai. Okay, ఈయన ఏం రాశారు చూడండి. Very happy to see that Vedas World had took the initiative of conducting Yajna. I recently had completed my M D in Ayurvedic medicine. In Charaka Samhita also a chapter named Janap Janapado Janapadodvas Dvamsa Janapadodvamsa in Vimana uh, Sthana was uh, mentioned. In in that the cause of um, outbreak of pandemics was clearly mentioned. Pandemic గురించి క్లియర్ గా మెన్షన్ చేశారు. ఓకేనా, అది ఇదివరకు మనం చెప్పాం కూడా.
అవును.
అయితే చరక అడ్వైజ్ రసాయన చికిత్స అలాంగ్ విత్ దైవ వ్యాపశ్రయ చికిత్స which include Yajna in specific.
Yeah.
Okay, so ఈయనకి ఆయుర్వేదం కూడా తెలియదు విష్ణుతేజకి, తెలియదు కాబట్టి క్వశ్చన్లు వేస్తున్నాడు.
అవును.
ఇగో ఈయన ఈయన ఎండి, ఈయన ఆయుర్వేదిక్ డాక్టర్. ఈయన ఈయన ఏ రోజు రాశారు నాకు? ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ నాడు, నిన్న.
నిన్న.
So in the process of designing Ayurvedic treatment of COVID, we also include the role of Yajna along with Ayurvedic medicine and sent to central and state government as a treatment protocol. చెప్పాడు ఆయన క్లియర్గా.
అవును.
Okay, so there was no response from their side. అంతే కదా, గవర్నమెంట్ రెస్పాన్స్ ఇవ్వదు కదా. But at least very happy to see you people are doing greatest service to nature and mankind. Thank you so much. ఆయనకి నేను ఈమెయిల్ పెట్టాను, ఏ పదార్థాలు మీరు వాడారు చెప్పండి, మీరు వాడడానికి మీరు ఇష్టపడతారు చెప్పండి. నా మెటీరియల్ లిస్ట్ కూడా పంపించాడు ఆయన. అంటే మనం ఆల్రెడీ దానిలో చాలా పదార్థాలు వాడుతాం, ఆయన కొన్ని కొత్తవి కూడా యాడ్ చేసి పంపించాడు.
ఓకే.
సో that's wonderful కదా, ఇలా ఉండాలి. కానీ ఏదైనా ఉంటే ఇప్పుడు ఆయన చదువుకున్న ఆయన ఆయుర్వేదిక్ డాక్టర్, ఆయన స్పష్టంగా చెప్తున్నాడు,
అవును.
తెలివి వాడండి. సరే, మనకి వేదంలోనే ఆయుర్వేదం అని ఒకటి ఉంది.
తెలివి వాడండి.
దాని ద్వారా మూలికలు, మందులు ఉండే వృక్షాల్లో నుంచి సహజ సిద్ధంగా ఆయుర్వేదం ద్వారా నయం చేసుకునేవి కొన్ని ఉన్నాయి. దాన్ని మరుగున పరిచేసి మీరు ప్రతిదీ యజ్ఞంలో వేయండి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆవు నెయ్యి అనేది మనిషికి తినేదానికే ధర ఎక్కువగా ఉంది. దాన్ని ఇది
ఇప్పుడు ఈయన ప్రాబ్లం ఏంటంటే వనమూలికలా ఉన్నాయి కదా, వాటిని చికిత్స చికిత్స ఎలా చేస్తారండి విష్ణుతేజ గారు? చికిత్స అనేది ఎలా చేస్తారు? ఇప్పుడు ఒక వనమూలిక తెచ్చాం, అది అలా పెట్టేస్తే మీకు తగ్గదు కదా. మీరు దాన్ని ఏదో ఒక పిండి చేసి లేహ్యంలాగా చేసి మీరు నోటి ద్వారానో లేకపోతే చర్మానికో లేకపోతే ముక్కు వాసన పీల్చో చెయ్యాలి కదా.
యా. అవును.
విక్స్ వేపరబ్బు అమృతాంజనం ఏం చేస్తారు సార్ మీకు జలుబు చేసినప్పుడు?
<laughs>
ఏం చేస్తారు అడగండి.
అవును, చర్మానికి పూస్తారు, వాసన పీలుస్తారు.
మీకు వేడి నీళ్లలో విక్స్ వేసి ఆవిరి పడతారు.
అవును అవును
ఎందుకు నాయన విష్ణుతేజ? అది విక్స్ వేపరబ్బు వాడే చెప్తున్నాడు కదా ఆవిరి పట్టండి అని.
అవును
ఆవిరి స్టీమ్ మెషిన్లు వచ్చేసినాయి సార్.
అవును. నా దగ్గర ఉంది.
దానిలో నీళ్లు వేసి కొద్దిగా విక్స్ వేసి అది ప్లగ్ పాయింట్ పెడితే అది నీరు ఆవిరి అవ్వడం మొదలు పెడితే ఆవిరి పీల్చుకుంటే నీకు తగ్గుతుంది.
అవును. అవును. ఉంది మా దగ్గర.
అది కదా వాళ్ళు చెప్పేది.
అవును.
కాబట్టి విష్ణుతేజ, నీకు ఆ సైన్స్ జ్ఞానం లేదు, పోనీ ఆయుర్వేదిక్ జ్ఞానం అంటే అది లేదు. ఆయుర్వేదిక్ డాక్టర్ ఏం చెప్పాడు మనం ఇందాక చూసాం కదా. సో ఆయనే ఇది రసాయన చికిత్సలో యజ్ఞం ఒక భాగం అండి, యజ్ఞం చేయమని చెప్తారండి ఈ పాండమిక్స్ అని చెప్తున్నాడు ఆయన.
అవును. అవును.
కాబట్టి విష్ణుతేజ, నీకు ఆ జ్ఞానం లేదు కాబట్టి తెలుసుకోనైనా. ప్రశ్న అయితే బాగా అడిగావు నువ్వు. ఆ క్రిస్టియన్స్ ని, ముస్లిమ్స్ ని, శైవుల్ని, వైష్ణవుల్ని నలుగురిని పిలువు నాయన, నువ్వు ఖర్చు పెట్టుకోనాయన, వాళ్ళ చేత తగ్గించి చెయ్యి. లేదనుకో మమ్మల్ని పిలువు. ఎందుకు అంతెందుకు హైదరాబాద్ చెప్తున్నాం కదా, హైదరాబాద్ అరవై వేల కేసులు, రెండు కోట్లు, అరవై రోజులు, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది గ్యారంటీ. ఏం శాస్త్రి గారు, ఇంతకంటే మేమేం చెప్పలేము నాయన.
అవును.
మేము చెప్పి చేస్తాం ఇంత తగ్గుతుంది అని.
అవును.
మేము చెప్పిన తర్వాత తగ్గలేదనుకో అప్పుడు నువ్వు అడగాల్సిన ప్రశ్నలు ఇవన్నీ.
అవును. అవును.
నువ్వు ప్రపంచం అంతా తగ్గుతోందంటే అవును, ఏదైనా రోగం వస్తే తగ్గుతూ ఉంటుంది, కానీ ర్యాపిడ్గా, క్విక్గా.
అది that is more important.
ఆగ ఇప్పుడు ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఎయిటీన్త్ దాకా ఈస్ట్ గోదావరిలో కేసులు చూసాం, హైదరాబాద్లో కేసులు చూసాం.
అవును.
నైన్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ సెకండ్ మనం యజ్ఞం చేసాము, ఆ కేసులు ఈస్ట్ గోదావరిలో చూసాం, హైదరాబాద్లో చూసాం.
చూసాము.
సెప్టెంబర్ సెకండ్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ దాకా చూడండి కేసెస్, హైదరాబాద్లో చూడండి, ఈస్ట్ గోదావరిలో చూడండి.
అవును.
ఈస్ట్ గోదావరిలో యాక్టివ్ కేసెస్ పడిపోతా ఉన్నాయి, ఇక్కడేమో హైదరాబాద్లో పెరుగుతా ఉన్నాయి.
అవును.
దానికి విష్ణుతేజ గారు సమాధానం చెప్తారని ఆశిద్దాం.
యాహ్!
అలానే ఇలాంటి చెత్త ప్రశ్నలు వేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, గ్యాంగ్ ఉంటారు అనమాట. ఏ మాత్రం కూడా జ్ఞానం జ్ఞానం అన్నది లేకుండా ఏమాత్రం ఆలోచించకుండా ప్రశ్న వేస్తున్నారు. విష్ణుతేజ గారు ధైర్యం చేసి మనం మనం ఆయన క్వశ్చన్స్ ఆయన యూట్యూబ్లో పెడితే నేను వాట్సాప్ మెసేజ్లో పెట్టమన్నా ఇట్లా వీడియో ఫార్మాట్లో. ఆయన ధైర్యం చేసి ముందుకు వచ్చాడు.
అవును.
నిజంగా ధన్యవాదాలు విష్ణుతేజ.
మీరు ఆహ్, if I remember this correctly, మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కూడా అది.
ఎస్
ఆహ్, ఇదంటే <clears throat> ఆహ్, ఇంట్రావీనస్‌లో ఆహ్, ఇంజెక్షన్స్ ఎంతసేపటికి పోతుంది? ఎంత ప కన్జ్యూమ్ అవుతుంది?
ఎస్ ఎస్
ఆ! అట్లాగే వేపర్‌గా తీసుకుంటే ఎంతసేపట్లో పోతుంది?
ఎస్
ఎంత కన్జ్యూమ్ అవుతుంది అని చెప్పి.
అది అందుకే విష్ణుతేజ చెప్పాల్సింది ఏంటంటే, ట్యాబ్లెట్ రూపంలో తీసుకుంటే ఓన్లీ ట్వంటీ పర్సెంట్ బాడీకి అందుతుంది, లిక్విడ్ రూపంలో తీసుకుంటే అబౌట్ ఎయిటీ పర్సెంట్ దాకా అందుతుంది, వాయు రూపంలో తీసుకుంటే hundred percent and instantaneous.
ఎగ్జాక్ట్‌లీ. అదే వేపర్ hundred percent Instant. అవును.
సరే, ఇది సంగతి. కాబట్టి యజ్ఞము అన్నది చాలా ముఖ్యమైనది నాయన విష్ణుతేజ. దాని గురించి నువ్వు జ్ఞానం పెంచుకో, లేదు ట్రైనింగ్ తీసుకో, అసలు పదార్థ జ్ఞానం పెంచుకో, ఇది సంగతి.
అవును.
బై the way Vishnu Teja, నేను డాక్టరేట్ ఇన్ ఫిజిక్స్ నాయన, ఫిజిక్స్ లో డాక్టరేట్ని. ఓకే, అంతేకాకుండా బయోమెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది నాకు, అది కాకుండా వేదిక్ సైన్సెస్లో ప్రవేశం ఉంది నాకు. కాబట్టి అన్నిటినీ చూసుకొని మనుషులకు ఉపయోగపడేది చేస్తున్నాం మేము. మీరు కూడా దానిలో కలిసి వస్తే సంతోషం. ఏమంటారు శాస్త్రి గారు?
అవును సార్. మీరు థర్టీ ఎయిట్ ఇయర్స్ రిసర్చ్ చేశారు సార్ Vedas. వాళ్ళకి అది తెలియకుండా మాట్లాడుతున్నారు. వచ్చిన ప్రాబ్లమ్ అది.
పర్వాలేదు, నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, వేదం గురించి తెలుసుకోండి.
ఇది ఇంపార్టెంట్. ఓకే Sastry గారు, okay, thank you.
Yeah yes, thank you sir.
Om.